హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు. సో మీకు ఆల్రెడీ వీడియో ఏంటి అనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి మనం లేట్ చేయకుండా డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం. So let's gets into the video. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, సో ఆసరా పెన్షన్స్కి సంబంధించి, సో asara pensions పెంపు గురించి అయితే ఈ వీడియోలో నేను మీతో ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయబోతున్నాను. సో మీకు ఈ కంటెంట్ కనుక కావాలనుకుంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేసేయండి. సో asara pensions ఎవరైతే తీసుకుంటున్నారో, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, సో ఎవరైతే 2000 3000 తీసుకుంటున్నారో సో వారికైతే ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పబోతుంది. ఆ 2000 3000 కాస్త మనకి ఇక్కడ 4000 అలాగే 6000 చేయబోతున్నారు. సో ఎవరైతే 2000 3000 తీసుకుంటున్నారో సో వారికైతే 4000 అలాగే 6000 అయితే చేయబోతున్నారు త్వరలో. సో ఈ నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకుంది ఎప్పుడు, అలాగే ఇంకా కూడా అమలు కాలేదు. చాలా డేస్ నుంచి చాలా మంది అడుగుతున్నారు, సో ఇది ఎప్పుడు ఎప్పుడు అని. మనకి చాలా డేస్ నుంచి పెంచుతాం, కొత్త పెన్షన్స్ ఇస్తాం అంటూ మనకి చాలా చెప్తున్నారు, బట్ ఇంకా ఇవ్వట్లేదు. సో మనకి ఇప్పుడు ఈ ఏడాదిలో మనకైతే ఇవ్వబోతున్నట్లు మనకైతే ప్రకటన వచ్చింది. ముందుగా కొత్తగా ఒక జాబితా అయితే విడుదల చేస్తారు. సో ఆ జాబితాలో అనర్హులని గుర్తించి అనర్హులను తీసివేసి ఎవరైతే అర్హులు ఉన్నారో సో వారికైతే పెన్షన్స్ అయితే ఇస్తారు. అలాగే ఇప్పుడు ఈ ఏడాదిలో మనకి ఎప్పుడైనా ఇవ్వచ్చు. సో ఇదన్నమాట ఈరోజు మన ఇన్ఫర్మేషన్. ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపంలో అయితే చేస్తాను. అలాగే మనకు చిన్న అప్డేట్ వచ్చినా వీడియో అయితే చేస్తాను. సో ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తూ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. సో ఈ వీడియోని ప్రతి ఒక్కరికి తప్పకుండా షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే రిలేటివ్స్కి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని అయితే తప్పకుండా పంపండి. Thank you.